హాయ్ హలో ఎవ్రీవన్, ఈ రోజు అయితే కొరమీను పులుసు తయారు చేసుకునే విధానం చూసేద్దామండి. ఈ ఫిష్ అయితే కొరమీను సూపర్గా ఉంటుంది. బతికిన చేపలు అయితే తీసుకున్నాం అనమాట. కిలో వచ్చి four hundred, two hundred pieces అయితే తీసుకున్నాము. టూ హండ్రెడ్కి వచ్చి ఇవన్నీ చిన్న చిన్న పీసులు అయితే పల్చగా ఫ్రైకి అయితే కొట్టించేసాము. లాస్ట్లో తలకాయ తోక అయితే ఫ్రైకి అయితే పెట్టేసుకున్నాం. మిగతా అన్నీ ఫ్రై చేస్తానమాట. ఫ్రై చేసేటప్పుడైతే వీడియో లైవ్ చేస్తాను, అది కూడా చూడాలనుకుంటే ఒకసారి ఈ లైవ్ అయితే ఓపెన్ చేసి ఈ రోజు అయితే చూసేసేయండి. పల్చగా ముక్కలు ఫ్రైకి అయితే కొట్టించామండి. అవి చాప్ చేసేటట్టు కూడా ఎలా కదులుతుంది చూసావా, ఇది చాలా కష్టం. దాని తలకాయ అది గట్టి కొట్టేసినా కూడా కదులుతూనే ఉంటుంది, ముక్కలు కూడా కదులుతాయండి. మీరు నమ్ముతారా, కొరమీను అయితే ముక్కలు కొట్టేశాక ముక్కలు కూడా కొట్టుకుంటూ ఉంటాయి అన్నమాట కొరమీను. ఇంకొచ్చి ముక్కలకైతే కారం, ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పసుపు, అన్నీ ధనియాల పౌడర్ వేసి అయితే బాగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశాను. ఇంకా ఫ్రైకి అయితే చేసాను కదా, అది ఫ్రై లైవ్ చేశాను అన్నాను కదా. ఇదైతే ఆనియన్స్ వేసాను, ఆయిల్ పోసి ఆయిల్ కలర్ ఎలా ఉందనుకున్నారో ఫ్రైకి మిగిలిన ఆయిల్ అయితే వేసేసాను అనమాట. ఒక్క టమాటా ముక్క వేసాను. ఇంకా బాగా కలిసిపోయిన తర్వాత ముక్కలు అయితే యాడ్ చేసుకోవచ్చు. ముక్కలకైతే ఒక హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది కదా, బాగా పట్టేసింది మసాలా అయితే. ముక్కలు కూడా యాడ్ చేసాను చూసారా. ఇది ఇందులో వేస్టేజే ఉండదండి. ఈ కొరమీన్లో అయితే వేస్టేజ్ కొంచెం కూడా ఉండదన్నమాట. సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం ఎంత కలిపినా ముక్క అయితే విడిపోదన్నమాట, గట్టిగా ఉంటుంది. టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఇది పత్తికారండి, హెల్త్ బాగాలేని వాళ్ళు కూడా తినొచ్చు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇంకొంచెం వేసుకున్నానండి. ప్రతి ఒక్కరు తినొచ్చు. ఇది అయితే మాత్రం పిల్లలకు కూడా పెట్టచ్చు. ముళ్ళు అయితే అస్సలు ఉండదు. ఫ్రైలు అయితే ఒక్క ముళ్ళు కూడా లేదు. చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఆనియన్స్ టమాటా అయితే మిక్సీ పెట్టానండి, కొంచెం గ్రేవీలా ఉండడం కోసం అది కూడా యాడ్ చేస్తాను. బాగా కలిపేసుకుందాం. నేనైతే కారం, ఉప్పు, మసాలాలు అన్నీ ముందే వేసేసాను. ఇంకా చింతపండు రసం ఒక్కటే వేయాలి ఇందులోనే. అన్నీ యాడ్ చేస్తాను కదా, చెప్పాను కదా. మొత్తం యాడ్ చేసి కలిపేసి ఒక గంట అయితే పక్కన పెట్టేశాను బాగాన. ఇంకా చింతపండు రసం కూడా యాడ్ చేసేస్తానండి, తీసి పక్కన పెట్టేసుకున్నాను. అది కూడా చూసారా, బాగా కలిపేసుకుంటే అంతేనండి. చాలా నేను అసలు చేపల పులుసు కూడా ఇంత తక్కువ టైం ఎందుకు పెట్టానంటే లైవ్ చేశాను కదా, అన్నీ అప్పుడే చేసేసానండి. ఆనియన్స్ కట్ చేయడం అన్నీని, అందుకే తక్కువ టైం. మనకి చేపల కర్రీ ఎన్నో పెట్టాను కానీ బట్ ఇది మాత్రం కొరమీను కదా. ముక్కలు చూసారా ఎంత బాగున్నాయో, చాలా బాగుంటుంది. ఎంతమందికి ఇష్టం కొరమీను అయితే నాకైతే కామెంట్ చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నాకైతే చాలా బాగా కుదిరింది ఈరోజు. Okay friends, bye bye. ఇంకా చూసారా పులుసు కూడా అయిపోయింది. లాస్ట్లో దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందనమాట. ముక్కలు చూసారా ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఫ్రై అయితే వదిలిపెట్టలేము. నాకు ఇవి చిన్నప్పటి నుంచి కూడా బాగా ఇష్టము. ఇవి ఇంకా చెన కూడా అంటారు కదా, గుడ్లు అవి కూడా ఉన్నాయండి. ఒక సైడ్ ఉడికిపోయిన తర్వాత వేసాను అవి. పులుసు మొత్తం అయిపోయాక వేస్తే సరిపోతుంది, ముందు వేస్తే విడిపోతాయి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. Okay, bye bye.